Hi friends, welcome to Gani internet. ఈరోజు మనం చెప్పుకోబోయేది gas, దాని గురించి సబ్సిడీ. మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే gas అనేది మనకు ఒక లెటర్ వస్తుంది. ఆ లెటర్ మీకు వచ్చిందా రాలేదా, అది ఎక్కడ తెచ్చుకోవాలి, ఎలా ఎలా యూజ్ అవుతుంది అనేసి ఈరోజు ఆ లెటర్లో ఏ మ్యాటర్ ఉంటుంది, ఎలా ఉంటుంది అనేసి కూడా ఈరోజు. ఓకే, మన ఛానల్ కాక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని అప్డేట్స్ వస్తాయి. మనకి మీ సేవ ఉన్నది, ఆన్లైన్ ఉంది, సిఎస్సి ఉన్నది కాబట్టి ప్రతి ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ మనం ఆన్లైన్ వీడియోస్ చేస్తాము, జాబ్స్ అప్డేట్ ఇస్తాము, ప్రతిదీ కూడా మన దాంట్లో వీడియోస్ ఉన్నాయి. మీరు మీరు చూసుకోవచ్చు, ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఇలా ఉంటుంది లెటరు. మనకి ఈ లెటర్ వచ్చేసి మనకి రేషన్ డీలర్స్ ఇస్తున్నారు. కొంతమందికి ఇవ్వని వాళ్ళు ఉంటారు, పోయి దగ్గరున్న రేషన్ డీలర్స్ దగ్గరికి వెళ్ళేసి తీసుకోండి. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే మనకి గ్యాస్ లభించేది. ఈ ఫామ్లో ఏమిచ్చారంటే మ్యాటర్ మీకు ఇచ్చిన మాట, Telangana ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాల్లో కేవలం ఐదు వందలకే ఎల్పిజి గ్యాస్ సిలిండర్ అందించాలనే లక్ష్యంతో మహాలక్ష్మి పథకం అమలు చేసా చేసింది. ఇది మనకి ఇలా ఉంటుంది ఫాము. ఈ ఫామ్లో వచ్చేసి మనకి మనకి ఇంతకుముందు eight hundred nine hundred gas ఉండే, ఇప్పుడు మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే గ్యాస్ వస్తుంది. మనం నైన్ హండ్రెడ్ పెట్టి గ్యాస్ తీసుకోవాలి, బట్ మనకి మిగతావి ఫోర్ హండ్రెడ్ వచ్చేసి మన అకౌంట్లో పడతాయి. Five hundred rupees only charges చేస్తారు. మనకి ఇక్కడ లెటర్ ఉంటుంది చూడండి, ఎల్పిజి ఐడి అనేసి ఒక ఐడి వస్తుంది. ఇది ఈ ఐడి మన రేషన్ నెంబరు, ration card. ఇది ration card ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుంది అనేసి ఒకటి మనకి న్యూస్ అండి. మనకి ఇది నాలుగు రోజుల్లో మన అకౌంట్లో జమ కాకపోతే ఫిర్యాదు నెంబర్ కూడా ఇచ్చారు. వాళ్ళకి కాల్ చేసి మనం ఏదన్నా డౌట్ ఉన్నా ఏదన్నా ఉన్నా కానీ వాళ్ళని అడిగితే మనకి చెప్తారు. ఇదే అండి మనకి గ్యాస్ ఫాము. ఇది రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మీ దగ్గరలో ఉన్న డీలర్ని సంప్రదించండి. ఓన్లీ ration card ఉన్న వారికే వస్తుంది అనేసి ఇది న్యూస్ అండి. ఈ వీడియోలో ఇది మనం చెప్పుకోబోయేది. Thanks for the watching అండి.